ఎంతో రుచిగా ఉండేటువంటి పాలకూర వేపుడు రెసిపీని షేర్ చేస్తున్నానండి విత్ వెల్లుల్లికారం. కలంలో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, టీ స్పూన్ కారం వేసుకుని దంచుకుని పెట్టుకుంటాము. తర్వాత బాణలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక చిన్న ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాం. అదేవిధంగా ఒక పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా తరుక్కుని వేసుకున్నాం. ఒక టీ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాము. సాల్ట్ కొంచెం తక్కువే పడుతుందండి ఆకుకూరల్లో. కొంచెం అట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని కట్ చేసుకున్నటువంటి పాలకూరని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాము. నేను ఇక్కడ 4 కట్టల పాలకూర తీసుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉందన్నమాట, లేతగా ఉంది. ఇంకా అది యాడ్ చేసేసుకున్న తర్వాత మనము ఆల్రెడీ దంచుకుని పెట్టుకున్నటువంటి వెల్లుల్లికారం ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసేస్తామండి. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటూ దీన్ని హై ఫ్లేమ్లోనే మనము ఫ్రై చేసుకుంటామండి. వేగుతూ ఉండగా దాంట్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్లోనే చక్కగా ఉడికిపోతుంది అనమాట. మనకి పూర్తి ఫ్రై అయ్యేటప్పటికి ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోవాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. చూసారా, వాటర్ రిలీజ్ అయింది. ఇప్పుడు ఆ వాటర్ అంతా కూడా పూర్తిగా డ్రై అయిపోవాలండి. పాత్రను విడిచిపెట్టేస్తుంది అనమాట పాలకూర. చూసారా, దగ్గరికి అయిపోయింది. ఈ విధంగా అయిన తర్వాత ఇంకా మనము కింద ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంత సింపుల్గా రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. అండ్ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.